అంటే మెడిసిన్స్ త్రూ కూడా, అంటే different different types of medicines ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు కూడా పైల్స్ వచ్చే ప్రమాదం అయితే ఉందంటారు.
అవును.
సో మామూలుగా జనరల్గా చూసుకుంటే ఇంటర్నల్ పైల్స్, ఎక్స్టర్నల్ పైల్స్ అంటూ ఉంటారు కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అవునండి. ఓకే, చూడండి, అంటే పైల్స్ అంటే ఇప్పుడు ఏది ఈ వాచిపోవడం కదా, అంటే మీన్స్ ఆ వీన్ అనేది బల్జ్ అయిపోయి బయటికి రావడం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి అది మరీ ఎక్కువ అయినట్టయితే ఇప్పుడు యానల్ కెనాల్లో స్పింక్టర్ ఉంటుంది, ఇప్పుడు యానల్ రీజన్లో ఒక స్పింక్టర్ ఉంటుంది, అంటే అది కంట్రోల్ చేస్తుంది అనమాట.
హ్మ్.
కాబట్టి కొన్నిసార్లు లోపల మాత్రమే పైల్స్ అంటే ఆ లోపల అంటే ఏది ఆ రెక్టం లోపల, ఆ రెక్టం అంటే యానల్ కెనాల్ స్టార్టింగ్లో, అంటే మనం ఎట్లా చెప్పాలంటే అది proximal region of anal canal అన్నట్టు.
హ్మ్.
లోపల వైపు ఎట్లయితే పైల్స్ డెవలప్ అవుతాయో అవి వస్తాయి.
హ్మ్.
వచ్చినప్పుడు చిన్న చిన్న పైల్స్ ఉంటే అవి కొన్ని రోజులు వస్తాయి. మనం కాస్తో కూస్తో మనం కొంచెం ఫుడ్ విషయాల్ని కొంచెం కరెక్ట్గా పద్ధతిగా పాటించినట్లయినా, లేకపోతే కొంచెం వాటర్ ఇంటేక్ ఎక్కువ చేస్తున్నట్టయినా కానీ, ప్రెషర్ అంటే కాన్స్టిపేషన్ అనేటటువంటిది డెవలప్ కాకుండా మనం చూసుకున్నట్టయితే ఏమవుతుంది అని అంటే అది మెల్లగా అదంతకది కూడా తగ్గిపోతుంది అనమాట. This is చిన్నగా వచ్చేటటువంటి ఇంటర్నల్ పైల్స్. సాధారణంగా ఇంటర్నల్గానే ఎక్కువ వస్తాయండి.
హ్మ్.
అయితే ఇది మనం సరిగ్గా మెయింటైన్ చేయలేదు, సరిగ్గా వాటిని తగ్గించుకోలేకపోయారనుకోండి, ఎక్కువగా అలాగా కంటిన్యూ అయిపోతుంది అనుకోండి.
ఏం జరుగుతుందో కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
యా యా
హలో,
హలో మేడం, నా పేరు శారదా మేడం.
నమస్తే.
నాకు గొంతులో మంట అవి ఉన్నాయి,
ఓకే.
ఓకే
అందుకని ఫోన్ చేశాను మేడం.
ఓకే అండి, మీ ప్రాబ్లం ఏంటో క్లియర్గా డాక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే ఎప్పటి నుంచి మీరు ఫేస్ చేస్తున్నారు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
సరే మేడం. సరే సరే మేడం.
మాట్లాడండి.
ఓకే, చెప్పండి చెప్పండి.
హలో, నమస్తే సార్.
నమస్కారం అండి.
నాకు గొంతులో మంట సార్.
ఓకే, గొంతులో మంట. ఇంకా అండి?
అదే సార్, కడుపు పట్టేసినట్టు అట్లా ఉంటుంది సార్.
ఓకే ఓకే, సరే సరేనండి. అంటే గొంతులో మంట అంటే ఇప్పుడు 2-3 రీజన్స్ ఉంటాయంటే 2-3 కారణాలు ఉంటాయి. మామూలుగా ఏంటంటే జనరల్గా ఇప్పుడు యాసిడ్ ఇక్కడి నుంచి వెనక్కి రావడం కూడా ఒక కారణం ఉంటుంది. అండ్ ఇంకోటి హైపర్ ఎసిడిటీ అంటారు అన్నట్టు. హైపర్ ఎసిడిటీ కానీ ఇది ఈ మధ్యనే వచ్చిందా, చాలా టైం నుంచి ఉందండి మీకు?
అప్పుడు టాబ్లెట్ వేసుకుని తగ్గేది సార్, ఈ మధ్య ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే, అంటే సాధారణంగా యాంటాసిడ్స్ నుంచి వస్తుంది, అంటే ఇప్పుడు అది క్రోనిక్ అయిపోయిందండి. కాబట్టి దీన్ని అంటే ఇది హైపర్ ఎసిడిటీ, దీనికి మీరు కొంచెం ఫుడ్ విషయాలు పాటించినా పర్వాలేదు, లేదంటే మెడిసిన్ స్టార్ట్ ఇప్పుడు చూడండి ఇమీడియట్గా అప్పటికప్పుడు కోసం అంటే మనం యాంటాసిడ్స్ పొద్దున పొద్దున్నే వేసుకుంటారు కదా, లేచినప్పుడే పొద్దున పొద్దున ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, ఇవి యాంటాసిడ్స్. ఈ యాంటాసిడ్స్ వేసుకుంటేనేమో టెంపరీగా రిలీఫ్ వస్తుంది. బట్ దాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి అని అంటే మీరు హోమియోపతి మెడిసిన్స్ స్టార్ట్ చేస్తే అది తప్పకుండా తగ్గుతుంది. అయితే మెడిసిన్స్ ఎంత ఇంపార్టెంటో దానికి తోడు మీరు కొంచెం డైట్ని పాటించడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఇప్పుడు మేము ఎలాగో దాని గురించి డిస్కస్ చేస్తున్నాం, దానికి ఆ విషయం మీరు కొంచెం చూసినట్టయితే, ఈ మొత్తం వీడియో చూసినట్టయితే దీంట్లో నేను చెప్తూ ఉంటాను, అది మీరు పాటించండి. అండ్ దానికి తోడు మీరు రావాలి అంటే హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, ఈ ప్రాబ్లం అయితే పూర్తిగా తగ్గుతుందండి.
ఓకే అండి. ఇప్పుడు మన టాపిక్లోకి వచ్చేద్దాం. ఇంటర్నల్ పైల్స్, ఎక్స్టర్నల్ పైల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అవునండి. ఇది ఇంటర్నల్ పైల్స్ గురించి ఆ విధంగా చిన్నగా వచ్చి తగ్గే అవకాశం ఉంటుంది, తగ్గిపోతుంది కూడా. అయితే ఎక్స్టర్నల్ పైల్స్ ఏంటంటే ఇప్పుడు పెద్దగా పెరిగిన తర్వాత వాటిని సరిగ్గా చూసుకోకుండా పెద్దగా పెరిగితే ఏమవుతుందంటే యానల్ కెనాల్ యొక్క స్పింక్టర్ని కూడా దాటి బయటికి వస్తాయి అనమాట. అంటే ఎప్పుడైతే మోషన్కి వెళ్తారో ఆ డెఫికేషన్లో అంటే మోషన్తో పాటుగా ఇవి బయటికి వచ్చేసి బయట ఉంటాయి. కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ అదంతా కదే రిసీట్ బ్యాక్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోవచ్చు. కానీ దిస్ అంటే ఇది ఈ కొంచెం స్టేజ్ ఎక్కువ అయిన తర్వాత. కానీ ఇంకా ఎక్కువ ఉందనుకోండి, కాన్స్టిపేషన్ అట్లాంటివి ఇంకా ఫాలో చేయకపోతే ఆ పైల్స్ బయటకు వచ్చి బయటనే ఉంటాయన్నమాట పైకి. అంటే వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అంటే వాళ్ళు ఎక్కడైనా కూర్చోవాలన్నా కానీ ఎక్కువసేపు కూర్చోలేరు, ఏం చేయలేరు. అంటే అసలు ఎక్కువసేపు కాదు, ఒక దగ్గర కూర్చోవడానికే కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట బయట ఉండడం వల్ల. కాబట్టి ఆ ఏరియా అంతా రాగాను సోర్నెస్ గాను ఇట్లా ఉంటుంది. కాబట్టి అది చాలా painful. This is external piles అండి. ఇది కొంచెం మేజర్ కిందికి తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
అంటే దీని నుంచి ఏదో పెద్ద డేంజరస్ ప్రాబ్లమ్స్ వస్తాయని కాదు, కానీ వాళ్ళ లైఫే కొంచెం డిస్టర్బ్, లైఫ్ స్టైల్ మొత్తానికే డిస్టర్బ్ అయిపోతుంది కదా. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కూర్చోవాలన్నా వీటన్నింటికి ఎప్పుడు పెయిన్ఫుల్, పెయిన్ అంటే పెయిన్ ఎప్పుడు కంటిన్యూస్గా ఉన్నప్పుడు ఆ మనిషి అంటే ఉండాల్సిన పద్ధతే కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది అనమాట.
అంటే ఆ స్టేజ్లోనే సర్జరీకి వెళ్ళటం జరుగుతూ ఉంటుందా?
సాధారణంగా ఏంటంటే కొంతమంది చిన్నగా ఇంటర్నల్ పైల్స్ కొంచెం పెడంకులేటెడ్ అంటే చిన్నగా ఒక కాయకి ఎట్లయితే ఉంటుందో, పెడంకిల్ ఎట్లయితే ఉంటుందో, కాడ ఎట్లయితే ఉంటుందో అంతవరకు వచ్చిన పైల్స్కే కొంతమంది వెళ్ళిపోతారు అన్నట్టు ఇంటర్నల్ ఉన్నా కానీ. ఆ ఇంటర్నల్ పైల్స్ని మనం ఈజీగా తగ్గించవచ్చండి. అంత మరీ అంత కష్టమైనటువంటి విషయం కూడా ఏం కాదనమాట. కాకపోతే దానికి మనకు మంచి డెడికేషన్ ఉండాలి. ఫుడ్ విషయంలోనూ డెడికేషన్ ఉండాలి, మెడిసిన్స్ వాడే విషయంలోనూ డెడికేషన్ ఉండాలి. అలా అయితేనే అది టోటల్గా తగ్గిపోతుంది. అయితే ఎక్స్టర్నల్ పైల్స్ ఏవైతే ఉంటాయో పూర్తిగా టోటల్గా ఎక్స్టర్నల్ వచ్చిన పైల్స్ అవి తగ్గడం కొంచెం కష్టం కాబట్టి చాలామంది సర్జరీకి వెళ్ళిపోతుంటారు. బట్ అవి కూడా తగ్గుతాయి. బట్ if it is మీరు వెయిట్ చేసి మెడిసిన్స్ వాడుతూ లాంగ్ టైం వరకు మేనేజ్ చేయగలిగినట్టయితే.
పెయిన్ ఎక్కువగా ఉంది కదా అని చెప్పి వెంటనే వెళ్ళిపోకుండా కొంచెం గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది అన్న ధోరణిలో కనుక ముందు మైండ్ని సెట్ చేసుకోగలిగితే డెఫినెట్గా సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు అని అంటున్నారు.
పెయిన్ ఎక్కువ వెంటికి అవునండి, ఎస్, అది అవి కూడా తగ్గుతాయి, అవి లేకుండా తగ్గుతాయి. But it will take time. ఇవన్నీ కూడా పర్టికులర్లీ యానల్ రీజన్లో వచ్చే ఫిషర్ అంటేనేమో కొంచెం ఫాస్ట్గా తగ్గుతుంది, ఇంటర్నల్ పైల్స్ అంటేనే కొంచెం ఈజీగా తగ్గుతాయి. కానీ ఫిస్టులా అని అండ్ ఎక్స్టర్నల్గా వచ్చిన పైల్స్ తగ్గాలంటే అంత ఈజీ విషయం కాదు. It will take time అని అంటే సో 1 year తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తీసుకోవచ్చు.
అంటే అసలు ఈ మూడిట్లో ఏదైనా ప్రాణాంతకం అయ్యేది ఉందా, లేకపోతే అంత భయపడాల్సిన అవసరం లేదంటారా?
వీటికి అంత ప్రాణాంతకం ఏం అసలు ఏం ప్రాబ్లం లేదండి. కాకపోతే ఫిస్టులా ఏమైతే ఉందో ఫిస్టులాలో ఏంటంటే అది రిపీటెడ్గా వస్తుంది. ఒకసారి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్జరీకి వెళ్ళేసి ఆ టన్నల్ని తీసేశారు, లేదా ఫిస్టులెక్టమీ అనేసి అక్కడ ఏదైతే పైప్ లాగా ఫామ్ అయిందో దాన్ని తీసేశారు అనుకుందాం. కానీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం.
ఓకే.
అయితే ఇలా రిపీటెడ్గా వస్తున్నట్టయితే ఏమవుతుందంటే అంటే రేర్ అనుకోండి, బట్ అది క్యాన్సర్కి డెవలప్ అయ్యే అవకాశం కానీ, ఇంకా వేరే ఇన్ఫెక్షన్స్ ఈజీగా వచ్చే అవకాశం కానీ, ఆ ఏరియాలో మరీ మేజర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తున్నట్టయితే ఆ తర్వాత అది క్యాన్సరస్గా అట్లా మారే అవకాశం ఉంటుంది. కానీ rest of the things, piles కానీ ఇవన్నీ కూడా అంత ప్రమాదకరమైన, ప్రాణాంతకమైనవి అయితే కాదనమాట.
okay. ప్రాణాంతకం. ఓకే. ఏదైనా కొంచెం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని, ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటూ ఉంటే కనుక కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
యా, ఎస్, అవును
ఒకవేళ ఉన్నా కూడా రిపీట్ అవ్వకుండా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది.
అవునండి.